నజరుల్లా అనబడే ఒక మూర్ఖుడు. ఈ మూర్ఖుడు ఎక్కడ ఉంటాడు అంటే లెబనాన్లో ఉంటాడు. అంటే హిజ్బుల్లా తీవ్రవాద సంస్థ యొక్క నాయకుడు ఇతను. సో ఇతను నేను ఇంటర్నేషనల్ మీడియాను ఉద్దేశించి ఒక ప్రకటన చెయ్యబోతున్నాను అని చెప్పి చెప్పాడు. చెప్పడం చెప్పడము నాలాంటి వాళ్ళకి ఈ వార్త అంటే ఇతను ఏం చెప్పబోతున్నాడు? ఎందుకంటే పోయిన అక్టోబర్ నుంచి ఇజ్రాయెల్ వాళ్ళు హమాస్తో యుద్ధము చేస్తున్నారు. హమాస్కి సపోర్టుగా మీకు హిజ్బుల్లా వాళ్ళు ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ టెన్ మంత్స్ యుద్ధములో హిజ్బుల్లా వాళ్ళు యాక్టివ్గా ఉన్నారండి. వాళ్ళ నాయకుడు ఇవాళ నేను మాట్లాడబోతున్నాను, మీరు రికార్డు చేసుకోండి అంటే నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. ఎందుకు అంటే ఇది యుద్ధము అని మనం మాట్లాడుతున్నామండి, కానీ ఎవరి డామినేషన్ పోయిన వీడియోలో కూడా అమెరికానా రష్యానా, ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ఒక క్వశ్చన్. సో ఇవాళ మీకు నజరుల్లా మాట్లాడబోతున్నాడు అన్నప్పుడు చాలా చాలా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నాం, హోల్ వరల్డ్ ఎదురు చూస్తుంది. కానీ నజరుల్లా మాట్లాడాడు చూసారా, మాట్లాడడంలో ఎన్ని పిచ్చి పనులు అంటే ఇతను మాట్లాడే విధానమే తేడా తేడాగా జరిగింది. ఈరాన్ యొక్క అతి ముఖ్యమైన రహస్యాలు అంటే ఇది ఇంటర్నేషనల్ మీడియాకు రహస్యాలుగా ఉండొచ్చు, మనం ఆల్రెడీ మాట్లాడాం. ఎందుకంటే మన అంచనా ఉంటుంది కదా, మన అనాలిసిస్ ఉంటుంది కదా, దీన్ని వీళ్ళు ఎందుకు చేస్తున్నారు, అసలు అమెరికా వాళ్ళు ఇజ్రాయెల్ని ఎందుకు డిఫెండ్ చేస్తున్నారు, రష్యా వాళ్ళు ఈరాన్కి సపోర్ట్గా ఎందుకు ఉన్నారు? ఎందుకంటే ఇదంతా రిస్కీ వ్యవహారం కదండి, విపరీతమైన నష్టాలు కదా. మీరు ఆయుధాలను వాడుతున్నారు, రాకెట్లను వాడుతున్నారు అంటే చాలా చాలా ఖర్చు అవుతుంది. మరి దీనికి వీళ్ళు ఎందుకు ప్రిపేర్ అయ్యి ఉన్నారో ఆలోచించాలి. అలాంటిది ఈ నజరుల్లా ఏం చెప్పాడు అంటే, మేము ఈరాన్కి ఒక రిక్వెస్ట్ పెట్టామండి. అంటే మనం ఏం మాట్లాడుతున్నాం ఫ్రెండ్స్, ఈరాన్ ఇజ్రాయెల్ యుద్ధము ఏ మూమెంట్లో అయినా జరగవచ్చని మాట్లాడుతున్నాం. కానీ ఇక్కడ నజరుల్లా ఏం మాట్లాడుతున్నాడు, మేము ఈరాన్ని రిక్వెస్ట్ చేశాము, నువ్వు ఇజ్రాయెల్ని బెదిరించు, అవసరమైతే ఒక నాలుగు దాడులు చెయ్యి, తర్వాత నేను హమాస్ హూదీస్ మేము ఇజ్రాయెల్ పని పడతాము అని చెప్పి చెప్పాము, అంతే తప్ప ఇది ఈరాన్కో ఇజ్రాయెల్కో ఒక భారీ యుద్ధముగా మీరు ఎవరు భావించకండి అని ఒక పెద్ద బాంబును పేల్చాడు. సో ఇది ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ దాకా రావడము, ఓహో ఈరాన్ నిజంగానే మనతో యుద్ధము చెయ్యరు, వీళ్ళు ఇటు అటు అటు నుంచి ఎయిర్ స్ట్రైక్స్ చేస్తారు, మిజైళ్ల దాడులు చేస్తారు, తరువాత వీళ్ళు సైలెంట్ అయిపోతారు, ఇలాగ మనము వీళ్ళని విడిచిపెట్టకూడదు, ఈరాన్తో మనకు యుద్ధము లేదు అనే మాట ఉంది చూసారా. ఇదే హింట్ అండి. మీకు నజరుల్లా చెప్పిన హింట్ ఏంటి, ఈరాన్ ఎక్కువ కాలము యుద్ధము చెయ్యదు, ఇది ఒక టెంపరరీ ఫెనమెనన్, కాబట్టి మనము హిజ్బుల్లా పని పట్టాలి అని చెప్పి నిన్నంతా కూడా అండి, నిన్న మీరు గమనించారు అనుకోండి, ఇజ్రాయెల్ అనబడే దేశము ఎన్ని ఎయిర్ స్ట్రైక్స్ మీకు లెబనాన్ మీద చేశారు అంటే మీకు పిచ్చుకల్లాగా మీకు ఈ హిజ్బుల్లా తీవ్రవాదులు రాలిపోయారు, వాళ్ళ ప్రముఖ నాయకులందరూ కూడా చనిపోయారు. మరి ఇంతలాగా సడన్గా ఏంటంటే నీదేరా తప్పు, ఇలాంటి స్టేట్మెంట్ నువ్వు ఎందుకు ఇచ్చావని ఇవాళ ఇరాన్ కూడా మీకు నజరుల్లా మీద విరుచుకు పడుతున్నారు. అంటే ఓపెన్గా ఇంత టాప్ సీక్రెట్ని ఎలా చెప్తావు అంటే, మరి ఇది సీక్రెట్ అని మీరు భావిస్తున్నారా? లేదండి, ఇలా కాదు. నజరుల్లా తెలియక మాట్లాడుండొచ్చు. అసలు విషయం ఏమిటి అంటే ఇరాన్ ఖచ్చితంగా ఇజ్రాయెల్ని టార్గెట్ చేస్తున్నారు. లేకపోతే వాళ్ళు రష్యా వద్ద నుంచి ఇన్నిన్ని యుద్ధ విమానాలు, మీకు ఎయిర్ డిఫెన్స్ సిస్టము, మీకు ఇస్కిందర్ లాంటి మిజైల్స్ ఇవన్నీ తీసుకువచ్చి ఒక భారీ military drill, long range missiles మీద పరీక్షలు, వాటి మీద పరిశోధనలు ఇన్ని ఎందుకు చేస్తారు? ఊరికే మీకు సైకాలజికల్ వార్ఫేర్ అంటే బెదిరించవచ్చు కదా, బెదిరిస్తే సరిపోతుంది కదా. అలా చేయడం లేదండి. బెదిరిస్తున్నారు అమెరికా యొక్క స్టాక్ మార్కెట్ కూలిపోవాలి అని, అలాగే ఇజ్రాయెల్ని బెదిరిస్తున్నారు మేము చాలా పెద్ద యుద్ధము చెయ్యబోతున్నామని. మరి ఇదంతా తెలియక నజరుల్లా మాట్లాడాడంటే వంద శాతం అదే జరిగింది. మా హిజ్బుల్లా చాలా పెద్ద గ్రూపు, మేము ఇజ్రాయెల్ని ఎదిరించగలము, వాళ్ళని ఓడించగలము అన్న ధీమాతో ఇతను అనవసరంగా ఇరాన్ విషయంలో మాట్లాడాడు. మొన్నటికి మొన్న ఈ నార్దర్న్ గెలీలీ, నేను ఆల్రెడీ ఒక వీడియోలో మాట్లాడాను, ఇజ్రాయెల్ పౌరుల్లారా పారిపోండి పారిపోండి. నాకు వచ్చిన అజంప్షన్, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము నార్దర్న్ గెలీలీలో చాలా పెద్ద దాడులు జరుగుతాయని నేను ఊహించాను. నాకు ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. కరెక్ట్గా మీకు నజరుల్లా ఏం మాట్లాడుతున్నాడు, మేము ఇరవై ప్రొజెక్టైల్స్ని ఈ నార్దర్న్ గలీలీ మీద మేము అక్కడ వాడాము, మేము డైరెక్ట్గా వాళ్ళని హిట్ చేయాలని అనుకున్నాం, పౌరులందరూ అక్కడి నుంచి పారిపోయారు. కానీ ఒక పది రాకెట్స్ని మాత్రమే ఇజ్రాయెల్ వాళ్ళు ఆపగలిగారు. ఇంకొక పది రాకెట్స్ డైరెక్ట్గా అక్కడ ఉండే ప్రజలు వాళ్ళు నివసిస్తున్న కాలనీస్ మీద వెళ్ళి పడ్డాయి. ఎందుకు అంటే ఒక పదమూడు వందల మంది మరణించారు అని చెప్పి మీరు చెప్పి ఇక్కడ నలభై వేల మంది ప్రాణాలు తీస్తారా? ఇది ఎలాంటి న్యాయము? కాబట్టి హిజ్బుల్లా ఇజ్రాయెల్ని విడిచిపెట్టే అవకాశమే లేదు అని చెప్పి ఈయన మాట్లాడాడు. కానీ మీరు చూసారనుకోండి, వ్లాదిమిర్ పుతిన్ గారు ఇరాన్ సుప్రీం లీడర్కి ఫోన్ కాల్లో ఒక విషయాన్ని చెప్తున్నారు. ఆయన ఏం చెప్తున్నాడు అంటే, మీకు కావలసిన ఆయుధాలు అన్నీ ఇస్తాం, మీరు ఖచ్చితంగా ఇజ్రాయెల్ మీద యుద్ధము చేసి గెలవగలరు, అది రష్యా గ్యారంటీ ఇస్తుంది. కానీ యుద్ధము చేస్తున్నప్పుడు మాత్రము మీరు పౌరుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. చూడండి, హిజ్బుల్లా నాయకుడు మేము నార్దర్న్ గెలీలీలో ప్రజలు నివసిస్తున్న కాలనీస్ మీద కూడా దాడులు చేశామని ఇతను చెప్తున్నాడు. కానీ పుతిన్ గారు ఏమంటున్నారు, ప్రజలకి దీనికి సంబంధమే లేదు, ఎక్కడా కూడా పౌరులు అనే వాళ్ళ మీద ఒక్క చిన్న బాంబు, ఒక రాకెట్ కూడా పడకూడదు. మీరు పకడ్బందీ ప్లాన్ వేసుకోండి, డేటాను తెచ్చుకోండి. ఇజ్రాయెల్ యొక్క మిలిటరీ బేసెస్ ఎక్కడ ఉన్నాయి, ఎయిర్ బేసెస్ ఎక్కడ ఉన్నాయి, అమెరికా వాళ్ళు ఎక్కడెక్కడ ఎలాంటి ఆయుధాలను ఉంచారు, సర్వము గమనించండి. వాటి మీద మాత్రమే దాడులు చెయ్యండి. ఎన్ని ఆయుధాలు అడిగినా మేము ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాము. ఈ యుద్ధము చెయ్యండి, మీరు గెలవండి, అమెరికాను ఓడించండి. ఇజ్రాయెల్ను ఓడించండి కాదు, అమెరికాను ఓడించండి. ఇదే రష్యా వాళ్ళ పగా ప్రతీకారం. దీనికి పుతిన్ పూర్తిగా రెడీ అయిపోయి ఉన్నాడు. ఇప్పుడు మీకు నజరుల్లా చెప్పిన వెర్షన్ని మీరు చూసారనుకోండి, అమెరికా వాళ్ళు పన్నెండు అతిపెద్ద యుద్ధ నౌకలను డైరెక్ట్గా ఈరాన్ వైపు తీసుకువచ్చు, అంటే ఆ సముద్ర తీరాల దగ్గర వాళ్ళు డిప్లాయ్ చేశారు. సో ఇప్పుడు ఈయన చెప్పడం ఏంటి, ఈరాన్ పెద్ద స్థాయిలో ఇజ్రాయెల్ మీద దాడులు చెయ్యకపోవచ్చు అన్నప్పుడు మరి అక్కడ అమెరికా వాడు ఫూల్ అయిపోయాడు కదా. అరే నేను ఇంతమందిని రెడీ చేసుకున్నాను, ఇక్కడ యుద్ధమే ఉండదు అంటే ఎలాగా? ఇది అమెరికా వాడిని ఫూల్ చేయడానికి ఒక స్ట్రాటజీయా? ఆలోచించండి. కానీ ఇక్కడ పుతిన్ గారు ఏమంటున్నారు, యుద్ధము జరగాలి, ఈ యుద్ధములో ఇజ్రాయెల్ సైనికులు అంటే ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఓడిపోవాలి, వాళ్లకు సపోర్ట్గా నిలబడే అమెరికా పూర్తి స్థాయిలో వాళ్ళు ఇక్కడ పెద్ద లూజర్స్గా మనకు కనిపించాలి, ఇది జరిగే తీరాలి అని పుతిన్ గారు అంటే ఈరాన్ని ఒక అస్త్రములాగా ఆయన వాడుతున్నాడు. ఎందుకు? అక్కడ యుక్రెయిన్ని అమెరికా వాళ్ళు వాడారు. ఇది ఎలా ఉంటుందంటే నేనే టాప్ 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 అనుకుంటారండి అమెరికా వాళ్ళు, సడన్గా రష్యా వాళ్ళు అక్కడికి వచ్చి నువ్వు కాదురా మేమే ప్రపంచాన్ని శాసిస్తున్నామని చెప్పి చెప్తారు. సరిగ్గా అలాంటి ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో ఇవాళ హోల్ వరల్డ్ అండి. ఎందుకు అంటే మీరు టోటల్గా వరల్డ్ స్టాక్ మార్కెట్ చూడండి, ఇంక్లూడింగ్ ఇండియా, మీకు డౌన్ఫాల్లోనే కనిపిస్తున్నారు. అంటే ఈరాన్ వాళ్ళు ఎంత క్రిటికల్ ప్రపంచానికి అంటే రష్యా వాళ్ళ సపోర్టుతో ఈరాన్ ఇజ్రాయెల్ని ఎదిరిస్తే మీకు యావత్తు ప్రపంచము ఒక మేజర్ ఎకనామిక్ క్రైసిస్లో వెళ్ళిపోవచ్చు. ఎటు చూసినా కూడా ఆయిల్ ప్రైసెస్ అనేవి పెరుగుతూనే ఉంటాయి. అమెరికాలో ఖచ్చితంగా ఈ పాలన అనే దాంట్లో మార్పు రావాలండి. జో బైడెన్ ఆయన పార్టీ ఉండకూడదు, డొనాల్డ్ ట్రంప్ రావాలి. ఇది జరగాలి అంటే ఇంకొక రెండు మూడు నెలలు మనం ఆగాలి. ఇంతలో యుద్ధము ఎటు నుంచి ఎటు వెళుతుంది, ఎవరు ఎవరి మీద గెలుస్తారు, ఇదంతా కూడా మళ్ళీ రష్యా అమెరికా యుద్ధమేనా, ఇదే మీకు మాట్లాడాలి. కానీ నజరుల్లా చేసిన పొరపాటు, ఈరాన్ డైరెక్ట్గా ఇజ్రాయెల్ మీద టెంపరరీ యుద్ధము మాత్రమే చెయ్యబోతుందన్న నిజము ఇజ్రాయెల్కి ఎక్కడ లేని ఒక ఆవేశాన్ని, ఒక స్ట్రాటజీని ఇచ్చింది. టోటల్గా తీవ్రవాదులను లేపి పడేద్దామని చెప్పి ఇజ్రాయెల్ వాళ్ళు కూడా సిద్ధమైపోయి ఉన్నారు. విపరీతమైన ఎయిర్ స్ట్రైక్స్ నిన్నంతా కూడా జరుగుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి నజరుల్లా చేసిన పొరపాటుని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.